హాయ్ ఫ్రెండ్స్, welcome to నేను మీ జాహ్నవిశ్రీ. ఈ వీడియోలో నేను చాలా సింపుల్గా బగారా రైస్ ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో నేను చూపించబోతున్నాను. నేను ఇప్పుడు ఈ బగారా రైస్ ఈ కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ కళాయి వేడెక్కిన తర్వాత దీంట్లో 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసి చేసుకుంటే బగారా రైస్ చాలా టేస్ట్ ఉంటుంది. 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్న తర్వాత కొంచెం వేడైన తర్వాత నేను ఈ ప్లేట్లో చూపిస్తున్న విధంగా ఈ మసాలా దినుసులు అండ్ గ్రీన్ బఠానీ, క్యారెట్, పుదీనా, పచ్చిమిర్చి, బఠానీ ఒక 1 అవర్ ముందే నానబెట్టుకున్నానండి. మార్నింగ్ నానబెట్టుకున్నాను. 1 అవర్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఇవన్నీ కలిపి నెయ్యి బాగా వేడైంది కదండి, ఇవన్నీ కలిపి దీంట్లో వేసుకున్నాను. ఇవి మాడిపోకుండా అటు ఇటు కొంచెం కలుపుతూ ఉండాలి. దీంట్లో అనేది ఆయిల్ కొంచెం తక్కువగా యూజ్ చేస్తే చాలా మంచిది. దీంట్లో ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, పచ్చిమిర్చి అండ్ ఈ పుదీనా, అంతేకాదు మనకి నానబెట్టుకున్న ఈ గ్రీన్ బఠానీ కూడా వేసుకుని అటు ఇటు మెల్లిగా తిప్పుకోవాలండి. ఇవి ఉడకడానికి ఒక 5 మినిట్స్ పడుతుంది. మాడిపోకుండా చూసుకోవాలి. దీని మీద కొంచెం మనం ఒక మూత పెట్టుకుందాము ఒక 5 మినిట్స్ ఉడికేంత వరకు. తర్వాత దీన్ని మూత తీసి చూద్దామండి. ఇప్పుడు బాగా వేగినాయి కదా, మాడిపోకుండా బాగా వేడేయండి. దీన్ని వాటర్లో కన్నా ఆయిల్లోనే మగ్గితే చాలా టేస్ట్ వస్తాయండి. ఇవన్నీ కాదు కూరగాయలు ఏదన్నా సరే. ఇప్పుడు మనం దీంట్లో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాము. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటానండి. సో ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నది వేసుకుంటే చాలా బెటరు, చాలా టేస్టీగా కూడా ఉంటాయండి మనం చేసుకున్న ఏ వంటలైనా సరే. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత బాగా కలిపి ఒక 2 మినిట్స్ మనం మూత పెట్టుకుందాము. ఈ 2 మినిట్స్ ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూరగాయలు అంతా బాగా మగ్గిపోయిన తర్వాత చూడండి ఎట్లా మగ్గినాయో, మొత్తం అంతా దగ్గరికి అయిపోయినాయి కదండి. దీంట్లో ఇప్పుడు నేను 2 గ్లాసెస్ రైస్ నానబెట్టుకున్నానండి. కడిగి ముందే పెట్టుకున్నాను. ఇవి ఈ రైస్ డైరెక్ట్గా దీంట్లోనే వేసేద్దాము, ఎందుకంటే ఆ వాటర్ ఏమైనా ఉంటే ఆ వాటరు ఇంకిపోతుంది. సో అన్నం మనం వేసిన తర్వాత మెత్తగా కాకుండా ఉంటాయి. ఫస్ట్ రైస్ దీంట్లో వేసేసుకుంటాను. నా స్టైల్లో అయితే నేను ఇట్లనే చేసుకుంటానండి. మనం కడిగి పెట్టుకున్న రైస్ మొత్తం ఫస్ట్ దీంట్లో వేసేసుకుందాము. చూడండి కింద కడిగి పెట్టుకున్న వాటర్ ఎంత ఉన్నాయో ఈ వాటర్ అంతా తీసేసి ఇలా ఒకసారి మనం మొత్తం ఒకసారి కడిగి కలుపుకుందాము. మొత్తం కలుపుకుని మొత్తానికి రైస్కి ఇవన్నీ పట్టేటట్టు మొత్తం కలుపుకుందాము. వాటర్ అంతా ఇంకిపోయేటట్టు చూద్దాము. నేను ఈ గ్లాస్తో 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నానండి. ఇప్పుడు ఈ గ్లాస్తో 3.5 గ్లాసెస్ వాటర్ తీసుకుందాము.
3.5 గ్లాస్ వేస్తే సరిపోతుందండి. ఒక పావు గ్లాస్ వేస్తే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొత్తిమీర అండ్ కొంచెం సాల్ట్, ఒక 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అండ్ ఒక 1 స్పూన్ నెయ్యి, ఈ మూడు వేసి బాగా తిప్పి బాగా బాగా కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేద్దామండి. చూడండి ఎంత బాగా కలిసినాయో అన్నీని. ఓకే అండి, ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేద్దాము. టైం ఆన్ చేద్దాము. సో 12 మినిట్స్ ఉంటుందండి దీనికి. ఈ రైస్ ఉడకాలంటే ఈ 12 మినిట్స్లో ఈ రైస్ రెడీ అయిపోతుంది. రైస్ ప్రిపేర్ అయిపోయింది. చూద్దామండి, బాక్స్ ఓపెన్ చేసి చూద్దాము. చూడండి ఎట్లా వస్తుందో. వేడి వేడి బిర్యానీ రెడీ అయిపోయింది. వేడి వేడి బగారా రైస్ రెడీ అండి. ఇది ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లో తీసుకుని మటన్ కర్రీ అండ్ లెగ్ పీస్తో ఎట్లా ఉందో చూద్దామండి. చూడండి, అన్నం మరీ మెత్తగా కాకుండా విడివిడిగా ఎట్లా కనిపిస్తుందో, అంటే మనం వేసిన వాటర్ కరెక్ట్గా ఉంది. ఇప్పుడు సర్వ్ చేసుకుందాము. రైస్ మనం ప్రిపేర్ చేసిన బగారా రైస్ అండి అది. చూడండి ఎట్లా ఉందో. వాటర్ ఎక్కువ కాలేదు, కరెక్ట్గా సరిపోయినాయి అన్ని క్వాంటిటీస్. ఈ బగారా రైస్లోకి మటన్ కర్రీ చాలా టేస్ట్ ఉంటుందండి. ఈ బగారా రైస్లో మటన్ సూప్ వేసుకుని చాలా టేస్ట్ ఉంటుంది. దీంట్లో మటన్ సూపు అంతేకాదండి, ఒక లెగ్ పీస్ కూడా రెడీ చేశానండి. ఇంకెందుకు ఆలస్యం, తినేద్దామా మరి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.